హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈరోజు సాటర్డే కదండి, నేను దీనికి కాంబినేషన్ పప్పు చేసుకున్నాను. ఆ పప్పు ఆల్రెడీ మీకు పోస్ట్ చేశానని అది పెట్టట్లేదు. ఓన్లీ దొండకాయ ఫ్రై మాత్రం డిఫరెంట్గా చూపిస్తున్నాను. ఇది డిఫరెంట్ స్టైల్ అనమాట. చూడండి, దొండకాయలు ఫస్ట్ తీసుకోవాలి. ఇందులో ఇవన్నీ చేసుకోవట్లేదండి, ఇందులో హాఫ్ దొండకాయలు మాత్రమే చేసుకుంటున్నాను. అవి నేతి దొండకాయలు అండి, చాలా బాగున్నాయి కాయలు మొత్తం. నేను ఆన్లైన్లో బుక్ అదే ఇన్స్టామార్ట్లో బుక్ చేశాను. నాకు ఒక్క పండుకాయ కూడా రాలేదు. అన్నీ నేను కట్ చేసిన కాయలన్నీ మంచిగా వచ్చాయి అన్నమాట. లేత కాయలు చాలా బాగున్నాయి. కూర మాత్రం చాలా టేస్ట్ ఉందండి. నేను ఏమో అనవసరంగా బుక్ చేశానేమో దొండకాయలు అనుకున్నాను. ఎందుకంటే మామూలుగా టెస్ట్ చేసుకొని చూస్తాం కదండి, కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే గట్టిగా ఉంటే అది పండు అవ్వనట్టు అని నేను ఫీల్ అయ్యి ఎప్పుడు తీసుకుంటున్నాను. కానీ ఏదో అనుకోకుండా పెట్టేశాను, కానీ మంచిగా వచ్చాయి కాయలు. నేను అందులో హాఫే తీసుకున్నాను, ఆ హాఫ్ ఒక్క కాయ కూడా పోలేదు నాకు, అన్నీ మంచిగా వచ్చాయి అన్నమాట. చాలా బాగున్నాయి దొండకాయలు మాత్రం. నేతి దొండకాయలు కొంచెం పొడవుగా ఉంటాయి కదండి, ఇది కొంచెం చిన్న సైజు, అన్నీ ఒకలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి. తర్వాత ఇదిగోండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి ఆనియన్స్, సారీ అండి, దొండకాయలు అనేవి నిలువుగా కట్ చేసుకోవాలి కర్రీకి మాత్రం. దీనికి ఉల్లిపాయలు ఏమేమి వేయమండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, అంతే, ఇంకేం యూజ్ చేయము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని నాకు ఆయిల్ మాత్రం కొంచెం పడుతుందండి. నేను 3 గరిటెల ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ వేయం కదా, ఓన్లీ వెల్లుల్లిపాయతోనే ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది కర్రీకి. కొంచెం ఆవాలు, జీలకర్ర, ధనియాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆ ఫ్లేవర్ బాగుంటుంది మనకి, మంచిగా ఆ స్పైస్ టేస్ట్ తెలుస్తుంది అనమాట. అందుకనే ముందు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, అల్లం వెల్లుల్లి దంచేసుకొని వేసుకోండి. ఆ వెల్లుల్లి టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీలో. ఇది మా అత్తగారి స్టైల్ అండి. మా అత్తగారు అప్పుడు ఇలానే చేసేవాళ్ళు. ఆనియన్స్ వేయకుండా ఇలా నిలువు కట్ చేసుకొని ఇలా అలా మంచిగా దగ్గర ఫ్రై చేసేవాళ్ళు, చాలా బాగుండేది కర్రీ. దీనికి బెస్ట్ కాంబినేషన్ పప్పు కన్నా రసం అండి. కానీ సాటర్డే కాబట్టి ఇప్పుడు నేను పప్పు చేయలేదు, నేను పప్పు చేసుకున్నాను. కానీ మీరైతే రసం పెట్టుకోండి, చాలా బాగుంటుంది కర్రీకి. చూడండి, అది వేగిన తర్వాత ఇక దొండకాయ పీసెస్ కూడా యాడ్ చేసుకున్నాను. నిలువుగానే కట్ చేసుకోండి, కానీ పేస్ట్లా మాత్రం అవ్వకూడదండి, ముక్కకు ముక్కే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీకు తొందరగా మగ్గిపోవాలంటే మూత పెట్టుకొని మగ్గు పెట్టుకోండి. లేకపోతే మీకు క్రిస్పీగా రావాలంటే మాత్రం మూత పెట్టకండి, అలా ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అలా అయితే. నేనైతే మాత్రం మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. అలా నాకు ఆయిల్ ఎక్కువ పట్టలేదు, ఇంకా అంటే సాఫ్ట్గా ఉడికింది, అలానే ఏది ముక్క అవ్వలేదండి, ముక్కకు ముక్కే ఉంది. ఏది మంచిగా పీసెస్ ఎలా కట్ చేసాను అలానే ఉంది షేపు. చూడండి, సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసానండి, అది సరిపోయింది నాకు కర్రీకి. మరి తర్వాత చూసాను కానీ నాకు సరిపోయింది, మరి నేను ఇంకేం యాడ్ చేయలేదు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ సాల్ట్ పసుపు వేసుకున్నది మంచిగా మిక్స్ చేసుకొని ఇక మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నేను ఆల్రెడీ దొండకాయ గ్రేవీ కర్రీ కూడా పెట్టానండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే ఆ గ్రేవీ కూర కూడా చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. అవి నార్మల్ దొండకాయలు అనమాట, ఇవి నేతి దొండకాయలు.
ఇంక దొండకాయ పచ్చడి కూడా పెట్టానండి, అది కూడా చూడండి. డిఫరెంట్గా ఉల్లిపాయ వేయకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లితో చేశానండి. ఇది కర్రీ చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి ఇలా నేను చేసినట్టే. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కారం వేయొద్దు, ఎందుకంటే కారం మాడిపోయి టేస్ట్ మారిపోద్ది. బాగా ఈ ముక్క మెత్తగా అయిపోయింది అనుకోండి, ఆ టైంలో కారం వేసుకోండి. మీద గరం మసాలా ఉన్నా అది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ రసంతో మాత్రం చాలా బాగుంటుందండి, ఎన్నిసార్లు చెప్తాను అనుకోకండి, రసంతోనే బెస్ట్ కాంబినేషన్ ఇది దొండకాయ ఫ్రై మాత్రం. ఇంక సాటర్డే మీరేం చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. ఇదిగోండి మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను, కానీ ఫాస్ట్గా తిప్పేయకండి, ముక్క విరిగిపోద్ది. అలా అంచంచులు కలుపుకొని స్లోగా కలుపుకోండి, ముక్క ముక్కే ఉండాలి. ఇంకా మీ దగ్గర మినపగుళ్ళు గట్టు ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర పొట్టు మినపప్పు ఉంది కాబట్టి నేను వేయలేదండి. మామూలు మినపగుళ్ళు ఉంటే మాత్రం వేసుకోండి, అది కూడా ఈ ఫ్రైలోకి బాగుంటుంది. పంటి కింద కరకరలాడుతూ మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అవి ఉంటే అది వేసుకోండి మీరు పోపు ఐటెం కింద. తర్వాత ఇప్పుడు వేగింది కదండి, ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాను. కారం వేసినది ఒక 5 మినిట్స్ అండి, అంతే. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. గరం మసాలా కూడా వేసుకోండి, గరం మసాలా కూడా వేసుకున్నాను. చూడండి మంచిగా సాఫ్ట్ అయిపోయింది కదా, చూడండి మీకు చూపిస్తాను. కొన్ని కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉందండి. నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చేయడం. మా అత్తగారు ఉన్నప్పుడు అక్కడ విజయవాడలో ఎక్కువ చేసుకునే వాళ్ళు మీ కర్రీ. నేను ఇక్కడికి వచ్చిన ఇదే ఫస్ట్ టైం చేయడం. ఎలాగో చేస్తున్నాం కదని మీకు కూడా చూపిద్దామని వీడియో తీసాను అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్లో చెప్పండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. కాకపోతే ఈ కర్రీకి మాత్రం నార్మల్గా మనం రిఫైండ్ ఆయిల్ కన్నా, ఫ్రీడమ్ ఆయిల్ కన్నా నువ్వుల ఆయిల్ వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నువ్వుల ఆయిల్ వాడితే మాత్రం, నువ్వుల ఆయిల్ కానీ ఇంకా పల్లీల ఆయిల్ ఉంటుంది కదా, అదైనా వాడుకోండి, చాలా బాగుంటుంది ఆ కర్రీ. ఈ కర్రీకి మన అన్నంలో కలుపుకొని తింటుంటే మనం నెయ్యి వేసుకొని తిన్నట్టు అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి మళ్ళీ ఒక 5 మినిట్స్ అండి, అంతే. చూడండి మంచిగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని. చాలా యమ్మీగా ఉందండి కర్రీ మాత్రం, డెఫినెట్గా ట్రై చేయండి. నేను చేసే ఈ దొండకాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలని నాకు కామెంట్లో చెప్పండి, తప్పకుండా చేసి పెడతాను. ఇంక మీరే స్టైల్స్లో చేస్తారో నాకు చెప్పండి కామెంట్లో, నేను అప్పుడు నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఉంటుంది కదండి చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ చేస్తారు కదా, మీ మీ వెరైటీస్ కూడా నాకు చెప్పండి కామెంట్లో, నేను తప్పకుండా చేసి పెడతాను మీరు ఎలా చేస్తారో. Thank you for watching. Bye bye.